మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా దేవుని కృప మిమ్మల్ని ఆవరించునగాక. ఈ శుభవేళ ఓ చక్కని వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. ఆ జీవం కలిగిన వాక్కు ద్వారానే మనకు ధైర్యం, నిరీక్షణ, ఆనందం, సంతోషం కలుగుతూ ఉంటుంది. యోబు గ్రంథంలో చక్కని మాట 34వ అధ్యాయము 21లో ఇలాగన రాయబడి ఉంది. ఆ వాక్యాన్ని చదివినప్పుడు ఎంత ఆనందం అనిపిస్తుందో. కారణం ఏంటో తెలుసా? ఆయన దృష్టి నరుల మార్గం మీద ఉంచబడి ఉన్నది. ఆయన దృష్టి నరుల మార్గం మీద ఉంచబడి ఉన్నది. ఆయన వారి నడకలన్నింటినీ కనిపెడుచున్నాడు. ఈ మాట విన్నాక ఆకాశమందున దేవుడట నరుల మార్గాల మీద దృష్టి నిలిపాడట. మీరు మరలా వినండి, మనుషుల మీద దృష్టి నిలిపాను అనుకో, మార్గాల మీద దృష్టి నిలిపాను అంటున్నాడు. ఎందుకని ఆయన ఎంత శ్రద్ధ నిలుపుతున్నాడు? ఒక క్షణం ఆగి ఆలకిస్తే నరుల మార్గాలన్నిటి మీద కొన్ని కాదట, కొంతకాలం కాదట, ఆయన దృష్టి నిలుపుతూనే ఉంటాడు. ఎందుకు నిలుపుతాడు అంటే వారి మార్గాల్ని బాగా గమనించి వారికి చేయవలసిన కార్యాలు చేయాలి. అంటే మన దేవుడు న్యాయాధిపతి, న్యాయం ఆయన సొత్తు కనుక ప్రతి వారికి న్యాయం చేయాలని ఆయన ఆలోచన. అందుకని నరుడు నడిచి పెడుతుంటే వాళ్ళ మార్గాలు చూసి వీళ్ళ న్యాయం చేయాలి కదా అంటూ కనిపెడుతున్నాడట. కొంతమంది ఇబ్బందులు పాలై, కొంతమంది హింసించబడి, కొంతమంది రోగులై, కొంతమంది బలహీనులై, కొంతమంది దోచుకొనబడి, కొంతమంది అణగారేటట్టుగా అణగదొక్కబడుతూ ఉంటారు. కొంతమంది స్వేచ్ఛగా సంతోషంగా జయ జీవితాన్ని అనుభవిస్తారు. అందరినీ గమనించి వారి నడకలను బట్టి ఎవరికైనా అన్యాయం జరుగుతుంది, ఎవరైనా తొక్కబడుతున్నారు, ఎవరైనా అణపబడుతున్నారు అంటే వారి విషయంలో ప్రత్యేక శ్రద్ధ నిలిపి వాళ్ళకి క్షేమం కలుగు చేయటానికి దృష్టి నిలుపుతున్నవాడు. రెండవది, కొంతమంది దీవెనకరంగాను వెలుగుమయంగాను ఆశీర్వాదకరంగా నడిచి పెడుతున్నారనుకోండి, ఆయన వారిని ఇంకా అంతకంతకు వర్ధిల్లేట్టుగా వాళ్ళను బలపరుస్తూ వాళ్ళ మార్గాల మీద వెలుగు ప్రకాశింపచేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ శుభమైన వచనాన్ని విన్న తర్వాత మీరు కూడా ఆలోచించండి, నా నడకను కనిపెట్టే దేవుడు ఉన్నాడుగా అంటే నువ్వు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా నీకు న్యాయం జరగబోతుంది. ఒకవేళ ఎక్కడైనా బలహీనుడు అయిపోయావు అనుకో, నడకన కనిపెట్టిన వాడు అయ్యో నా బిడ్డ నడవలేకపోతున్నాడే అంటూ గొర్రెను భుజాన వేసుకున్నట్టుగా అయినా వేసుకుంటాడు, లేదంటే రెక్కల మీద పక్షి పిల్లలను మోసినట్టయినా మోస్తాడు. ఒకవేళ నువ్వు బలహీనుడు అయితే ఎంత మెల్లగా నడిపించాలో అంత మెల్లగా నడిపిస్తాడు. అంటే నీ మీద దృష్టి నిలిపిన దేవుడు ఎంత బాధ్యతగా, ఎంత క్షేమకరమైన మార్గాన్ని నీకు సిద్ధపరుస్తున్నాడు. కొన్నిసార్లు మన జీవితంలో ఆకలి మధ్య, వేదనల మధ్య రోధిస్తూ ఉంటాం. బైబిల్ ఇంకో వాక్యం ఉంది, ఆయన వారిని నీటి కాలవల యొద్దకు నడిపించును. అంటే ఆయన దృష్టి నిలిపితేనేగా నీవు దప్పికుతున్నావు, ఎడారిలాగా అయిపోయింది, నోరు తడబడుతుంది, దప్పిక తీరక అల్లాడిపోతున్నావు, ఆయన విడిచిపెట్టడుగా. మరి ఇంత సంరక్షకుడైన దేవుడు నీకు తోడయ్యుండి నీ మార్గాల మీద దృష్టి నిలుపుతుంటే నీవు ఆయనపై ఆధారపడి జీవిస్తే ఎంత బాగుంటుంది. కొన్నిసార్లు నరులట లెక్కలేనట్టుగా దేవుడున్నాడని ఆలోచన లేకుండా హద్దు మీరి ప్రవర్తిస్తూ ఉంటారు, అహంకారంగా, గర్వంగా, దారుణంగా. కానీ వాళ్ళను చూచి ఆయన తప్పకుండా ప్రతిఫలం చేస్తాడు. ప్రతిఫలం చూసి వేశాడు అనుకోండి, వాళ్ళు అనుభవించాలిగా. మరి ఈ రోజున నడక కనిపెడుతున్న వాడు ఉన్నాడనే భయం ఉంటే నిన్ను చూస్తున్న వారి నేత్రాలకు భయపడాలిగా. నీ నడకను అక్రమంగా కాకుండా సరిచేసుకోవాలిగా. ఒకవేళ బలహీనమైతే నా దేవుడు నన్ను బలపరుస్తాడని ధైర్యం కలగాలిగా. ఎందుకో ఈ మాటలు చెప్పడానికి ఒక సేవకుడిగా సంతోషిస్తూ మీ అందరికీ విషయం జ్ఞాపకం చేస్తున్నాను. నిన్ను చూస్తున్నవాడును, నీ నడకను చూస్తున్నవాడును, నీ సంరక్షణ కొరకు బాధ్యత చేసుకునేవాడును, ఒకవేళ ఘోరంగా వ్యవహరిస్తే శిక్షించేవాడు పైనుండి చూస్తున్నాడనే సత్యం ఎరిగి ఇక మీదటనైనా నీ క్షేమకరమైన మార్గంలో దైవదీవెనలు పొందేట్టుగా నడకను మార్చుకుని ఆయన వెంట నడవగలిగితే నీకు మేలు జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి, సహాయం చేయండి. పరీక్షలు రాస్తున్న పిల్లలు రోజూ జ్ఞాపకం చేసుకుంటున్నాం. అనారోగ్యంగా ఉన్న వారిని తాకండి, స్వస్థపరచండి. ఒంటరిగాను కుమిలిపోతూ దూరానుంటూ సమస్యలు సుడిగుండాల్లో ఉన్న వారి మీద కూడా నీ దృష్టి నిలిపి వాళ్ళ పట్ల మేలు చేయండి. కొంతమంది ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉండగా వాళ్ళ కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తుండగా తప్పకుండా పరిష్కారం జరగాలి. వారి జీవితాలకు ఆశీర్వాదం, వాళ్ళ బ్రతుకును ఆధారం కలగాలి, ఇంటికి రక్షణ కలగాలి, కుటుంబ సభ్యులకు ఐక్యత కలగాలి, వాళ్ళు చేస్తున్న పనిలో హస్తం తోడుగా ఉండాలి. అదేవిధంగా ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు వాళ్ళ విన్నపాలకు జవాబిస్తూ అందరూ అంతటా రక్షణానందంతో వర్ధిల్లే కృప దయచేయండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.